ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ఒకటవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మిథున రాశి వారికి ఐదు గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. ఆ గుడ్ న్యూస్లు ఏంటి, అలాగే వీరి జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే మిథున రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు. తాము అనుకున్నది గొడవలతో కాకుండా సామరస్యంగా సాధించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అయితే వీరి జీవితాన్ని కనుక చూసినట్లయితే ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గం, స్వజాతి వారు కొన్ని ముఖ్యమైన సందర్భాల్లో వీరిని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అనేక రంగాలను గురించినటువంటి అవగాహన కూడా ఈ యొక్క మిథున రాశి వ్యక్తులకి చిన్నతనం నుండే అలవడుతుంది. వివాహం విషయంలో, సంతాన ప్రాప్తి విషయంలో ఇబ్బందులు లేకుండా జీవితం అనేది గడిచిపోతుంది. మాట తప్పే మనుషుల వల్ల మాత్రం జీవితంలో మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే ముఖ్యంగా ఇక అంశంలోకి వస్తే కనుక డిసెంబర్ ఒకటవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వచ్చే గ్రహస్థితిలో మార్పులు మిథున రాశి వారికి అనుకూలమైన ఫలితాలను అయితే ఇవ్వబోతున్నాయి. అంటే గ్రహస్థితిలో మార్పులు ద్వాదశ రాశుల వారిపై ఖచ్చితంగా ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. ఈ యొక్క గ్రహస్థితిలో మార్పులు అనేవి మిథున రాశి వారికి అనుకూలమైన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తాయి. వీరి జీవితంలో వీరు ఖచ్చితంగా ఐదు గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆ ఐదు కోరికలు నెరవేరే అవకాశాలు మీ యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయి. మీరు కనుక ఉద్యోగార్థులైనట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఈ సమయంలో గుడ్ న్యూస్ అయితే వినిపించబోతుంది. అంటే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీ ప్రయత్నాలు ఇదివరకు ఎన్నిసార్లు చేసినా కానీ ఫలించలేదు. ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నం ఫలిస్తుంది. అయితే మీరు ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారా, లేకపోతే ఇప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్ళాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలైతే పొందుకుంటారు. మీరు కోరుకున్నట్లుగా చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. మీరు కన్న కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయి. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జీవితంలో ఉద్యోగార్థుల యొక్క కోరిక తీరుతుంది. ఉద్యోగ అవకాశం వారి ముందుకు వస్తుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు ఈ సమయంలో వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మిథున రాశి జాతకులు ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, అర్హత ఉండి కూడా ప్రమోషన్ పొందుకోలేని స్థితిలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీ కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇదివరకు ఎప్పుడు కూడా మీరు కార్యాలయం కోసం మీ యొక్క డ్యూటీలో ఎంత శ్రద్ధతో పనిచేసినా కానీ, ఎంత శ్రమించినా కానీ మీ యొక్క శ్రమను మీ కార్యాలయంలో ఏ ఒక్కరూ కూడా గుర్తించలేదు. మీ యొక్క పై అధికారులు కూడా మీ శ్రమను గుర్తించలేదు. కానీ ఇప్పుడు మీకు సమయం అనుకూలంగా ఉంది. మీ యొక్క శ్రమను మీ పై అధికారులతో పాటు మీ యొక్క కార్యాలయంలో ప్రతి ఒక్కరూ కూడా గుర్తిస్తారు. అందరూ మీ పైన ప్రశంసల వర్షం కురిపిస్తారు. ఇది మీకు ప్రమోషన్లు వచ్చే దిశగా కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే మిథున రాశివారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారు వ్యాపారంలో అభివృద్ధి లేదని చాలా కాలంగా మీరు వ్యాపారాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేర్పులు చేయాలని కావచ్చు, లేకపోతే వ్యాపార భాగస్వాములను పెట్టుకుని వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళాలి అని కావచ్చు. ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటున్నారు. అటువంటి వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. భాగస్వాముల కోసం ఎదురుచూస్తున్నారా? చక్కటి అనుభవం ఉన్న వ్యాపార భాగస్వామి మీకు లభిస్తారు. డబ్బు పెట్టుబడిగా పెట్టి వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా డబ్బు సమకూరుతుంది. లోన్లు శాంక్షన్ అవుతాయి. మీ యొక్క వ్యాపారాన్ని మీరు విస్తరించగలుగుతారు. ఒకవేళ వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేర్పులు చేయాలి అనుకుంటున్నారా? మీ కోరిక ఖచ్చితంగా నెరవేరి మీ యొక్క వ్యాపారంలో మీరు మార్పులు చేసి వినియోగదారులను ఆకర్షించగలుగుతారు. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జీవితంలో, వ్యాపారస్తుల జీవితంలో కూడా అతిపెద్ద శుభవార్త అనేది కనిపిస్తుంది. చాలా కాలంగా వారికి ఉన్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఇక అమావాస్య తర్వాత మిథున రాశి జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్లాలనే కోరికను కలిగి ఉన్నారో వారి యొక్క జీవితంలో కూడా శుభవార్తనైతే వినిపించబోతుంది. ఇదివరకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ దక్కని ఫలితం ఈ సమయంలో మీరు అతి సులువుగా సాధించుకోగలుగుతారు. ఇదివరకు మీరు కన్న కలలు అన్నీ కూడా ఈ సమయంలో మీకు నిజం కాబోతున్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జీవితంలో అవకాశాలు మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. మీ యొక్క జీవితంలో మీరు విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు చేసిన ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో సక్సెస్ కాబోతున్నాయి. విదేశీ అవకాశాలు మీకు మెండుగా రాబోతున్నాయి. మీ జీవితంలో మీకున్నటువంటి ఈ బలమైన కోరిక నెరవేరుతుంది.
ఖచ్చితంగా డబ్బు సమకూరుతుంది. విదేశాల్లో అవకాశాలు వస్తాయి. ఉన్నత సంస్థల్లో ప్రవేశాలు లభిస్తాయి. ఈ విధంగా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కోరిక తీరి వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ యొక్క మిథున రాశి వారు ఈ సమయంలో వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మిథున రాశి వారి యొక్క జీవితంలో వారికి వినిపించబోయే మరొక గుడ్ న్యూస్ ఏమిటి అంటే కనుక, ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి వారి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక నెరవేరుతుంది. వారి పెద్దల నుండి ఆమోదమైతే లభించబోతుంది. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి ఈ బలమైన కోరిక కూడా నెరవేరుతుంది. ఎందుకంటే మీరు చాలా కాలంగా మీ యొక్క కుటుంబ సభ్యుల ఆమోదంతో వివాహం చేసుకోవాలని, మీరు ప్రేమించిన వ్యక్తిని మీ యొక్క జీవిత భాగస్వామిగా చేసుకోవాలని ఆరాటపడుతున్నారు. అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీరు కన్న కల ఈ సమయంలో నిజం కాబోతుంది. మీ కుటుంబ సభ్యుల ఆమోదంతో మీరు పెళ్లి చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా లైఫ్ పార్ట్నర్కి సంబంధించి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారి యొక్క జీవితంలో పెద్దల ఆమోదంతో పెళ్లి జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిథున రాశి వారికి అమావాస్య తర్వాత ఐదు గుడ్ న్యూస్లు వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు మినహా మీ జీవితం అద్భుతంగా సాగిపోతుందనే చెప్పుకోవాలి. భాగస్వామ్య ఒప్పందాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నమ్మకం లేని వ్యక్తులతో మీరు భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోకూడదు. షూరిటీ సంతకాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. మిగతా అన్ని కూడా మీకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ మిథున రాశి జాతకులు శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ శివ భగవానుణ్ణి ఆరాధించటం వల్ల మీకున్న సమస్యలను మీరు అధిగమించగలుగుతారు. శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా మిథున రాశి వారు శివారాధన చేయండి. శివుడికి రుద్రాభిషేకం చేయించండి. శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతిని ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి నెయ్యితో దీపం వెలిగించి ఒక పొడవాటి వస్త్రాన్ని దానం చేయండి. ఖచ్చితంగా శుభకరమైన ఫలితాలు మీకు కలుగుతాయి. అలాగే మీ యొక్క శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. పేదవారికి దుప్పట్లు దానం చేయండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. గోమాతను ఆరాధించటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, మిథున రాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ ఒకటవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వారికి ఎటువంటి ఐదు శుభవార్తలు వినిపించబోతున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.